పరమార్థం. సాయే శ్రీకృష్ణుడు, సాయే శ్రీరాముడు. మన శాశ్వత ఆశ్రమం కూడా శ్రీ సాయియే. సాయి స్వయం ద్వంద్వాతీతం, సదా బ్రహ్మ. ఈ సుఖంలో పొంగిపోక, దుఃఖంలో కృంగిపోకుండా వారు ఎల్లప్పుడూ స్వస్వరూపంలో స్థితులై ఉంటారు.
తింటావా?
షిరిడి కేవలం కేంద్రస్థానంగా ఉన్న
మా ఇది తింటాయంట.
పంజాబు, కలకత్తా, హిందూస్థానం, గుజరాత్, దక్కన్, కర్ణాటకలతో బాబా యొక్క క్షేత్రం అతి విస్తారం. షిరిడీలోని సమాధియే సాధువులందరికీ కూడలి. అక్కడికి చేరుకునే మార్గంలో అడుగడుగునా జీవుల గ్రంథులు విడిపోతాయి. సమాధి దర్శనం చేసుకున్నంత మాత్రాన జన్మ సార్థకమవుతుంది. ఇక వారి సేవలో జీవితాన్ని గడిపిన వారి భాగ్యాన్ని ఎంతని వర్ణించను. మసీదు పైన, చావడిపైన అందమైన పతాకాలను భక్తుల చేతులతో ఆహ్వానిస్తున్నట్లుగా ఆకాశాన్ని ఎగురుతుంటాయి.
లోపలికి తీసుకెళ్దాం నాకు కాయ
బాబా మహాత్ములని వారి కీర్తి ప్రతిష్టలు ఊరూరా వ్యాపించాయి.
బాయ్. రే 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 పట్టుకొని అక్కడికి ఆడికి దాచిపెట్టుకుని నాకు తీసుకురా.
కొందరు నిజమైన శ్రద్ధతో వారికి మ్రొక్కుకుంటారు. కొందరు దర్శనంతో సంతుష్టులవుతారు.
తీసుకెళ్తుందా? కాయ కాయ దగ్గరికి తీసుకెళ్తా పా.
ఎవరి మనసు ఎలా ఉన్నా సరే నిర్మలంగా గాని కుటిల బుద్ధి గాని వారి దర్శన మాత్రంతో మనసు శాంతిస్తుంది. అందుచేత జనులు ఆశ్చర్యపోతారు. పండరీపురంలో విఠల రఘుమాబాయి దర్శనంలోని ఆనందానుభవాన్ని, ఆ విఠల దర్శనాన్ని సాయిబాబా షిరిడీలో ప్రసాదిస్తారు. ఇది ఎవరికైనా అతిశయోక్తి అని అనిపిస్తే విఠలుని యందు దృఢమైన భక్తి కలిగిన గౌలీబువా మాటను వింటే మీ సందేహం తీరుతుంది.
దివ్య.
బువా పండరీపురానికి వెళ్లే యాత్రికుడు. ప్రతి సంవత్సరం నియమంగా పండరీపురానికి వెళ్ళేటప్పుడు షిరిడి కూడా వచ్చేవాడు.
బిందు వస్తుంది.
అతనికి బాబాపై అమితమైన ప్రేమ. అతని వెంట తోడుగా ఒక శిష్యుడు, ఒక గాడిద ఉండేవి. అతని జిహ్వ ఎల్లప్పుడూ రామకృష్ణ హరి అన్న నామాన్ని పలికేది.
బిందు.
అతని వయస్సు 95 సంవత్సరాలు. గంగా తీరంలో చాతుర్మాసాలు ఉండి మిగతా 8 నెలలు పండరీపురంలో ఉండేవాడు. ప్రతి ఏడు బాబాను దర్శించేవాడు. బాబా వైపు తదేకంగా చూస్తూ సాక్షాత్ కరుణాలువు, అనాథనాథుడు.